మిన్నల్లులు కూడా ఉన్నాయన్నమాట. చూడండి వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది. ఇవి ఉంటే పాపము ఇంకేడా పాపం దానికి ఎట్టపోయింది ఇది, అది ఎట్టాగో వెళ్ళిపోయింది అనమాట. ఇదిగోండి పిడుతులు, ఈడొకటి ఉంది, ఈడాడో చిన్నది ఉన్నింది, ఇదిగోండి చిన్నవి. ఇట్లా ఉండేలాగా దానికి అసలు బాగాలేదనమాట. హాయ్ అండి, maggi సన్నంగా ఉందని చాలామంది కామెంట్లు అయితే పెట్టారనమాట. maggi సన్నంగా ఎందుకు ఉందంటే maggi కి ఎండాకాలం అసలు పడదు, దానికి కూల్గా ఉంటే ఇష్టము. మేము ఎప్పుడైనా ఏసీ వేసుకుంటాం కదా, ఇంక వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ ఉన్నా సరే ఏసీ వేసుకునే దాన్ని తెలిసిపోద్ది, వచ్చేస్తుంది. దాని తగ్గట్టు దీనికి పిడతలు అంటారు కదా, అవి కూడా వచ్చి ఉన్నాయి. ఇట్లా అనమాట పిడతలు ఉన్నాయి. నేనైతే డైలీ చూస్తూనే ఉన్నాను. సో ఇప్పుడైతే కొంచెం తగ్గే ఉన్నాయి, ఈ మధ్య అయితే చాలా ఎక్కువే ఉన్నాయి. ఇవైతే ఎండలో వేసేసామంటే ఎర్రటి ఎండ, ఇప్పుడు బాగా ఎండ కాస్తుంది కదా, ఎండలో వేసేయాలి. ఇది చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళొద్దు ఇప్పుడు అట్లా ఎండలో వేసేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం చేతి ఎలా ఎలా నలిపేస్తే గుమ్ముగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇంకా ఉన్నాయేమో చూద్దాము. చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. ఇవి కూడా కొంచెం గోతు అట్లా అనేస్తున్నాను. మా ఆయన నెల్లూరుకి వెళ్ళాడు దీనికి ముందు తేడానికి, పిడుదలకి అలాగే అంటే డాగ్ షాంపూ అవన్నీ తేడానికి వెళ్ళాడు. ఏం తెస్తాడు అనేది కూడా మీకు చూపిస్తాను. అందుకనే పాపం ఇది డల్గా ఉందన్నమాట, ఏం తినకుండా అవుతుంది ఇట్లా ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇట్లా ఇట్లా తీసేయాలన్నమాట. ఇంక ఇదంతా చూస్తా ఉన్నాను ఏమైనా ఉన్నాయా అని. చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, అంటే పిల్లలు పెట్టేస్తుంటాయి కదా. ఇదండి వెళ్తా ఉంది చిన్నది అనమాట. ఇప్పుడు ఇట్ట ఇట్ట తిప్పుతాము. మార్నింగ్ కూడా చూసాను, అందుకని ఇప్పుడు లేవన్నమాట సరిగా. ఉండేటి వరకు తీసేద్దాం. ఇదిగోండి ఇక్కడ ఇట్లా అనమాట వాళ్ళకి వెళ్ళిపోతా ఉన్నాయి. దీనికన్నా పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. మా మా ఈ మధ్య అంతా పెద్ద పెద్దవి ఉన్నాయి. దీ దీంతో పాటు దాని దాని పిల్ల కూడా ఉన్నట్టుంది చూడండి. ఇదిగోండి ఇంట్లోనే అతుక్కో ఉంది, అది తెలియట్లేదు కానీ దాని పిల్ల కూడా ఉంది. ఇంకా తీసాం కదా, బ్లడ్ వస్తూ ఉంది. ఇంకా పెద్ద పిడతలు ఉంటాయి కదా, అక్కడ అవి పీకేసినప్పుడు ఇలా బ్లడ్ అయితే వస్తుంది. చిన్న పిడతలు పీకినప్పుడు రాదనమాట. ఇగోండి ఇట్లా, ఇగో ఇగోండి ఇట్లా ఉంటానే ఉన్నాయి, తీస్తా ఉంటే వస్తూ ఉన్నాయి.
దడ ద.
ఇట్లా డల్గా ఫుడ్ తినకుండా పడుకో ఉంటుంది అనమాట. ఇగో డబల్, ఇవి డబల్ డబల్గా ఉన్నాయి ఉన్నాయి ఇంకా తీతులు. ఇప్పుడు ఎప్పి ఎండలేద్దాము, ఎలా మారుతాయి చూద్దాం. ఇప్పుడైతే ఎండలో వేసేసాం కదా, చచ్చిపోయినాయి అనమాట. కదులుతున్నవి చచ్చిపోయినాయి.
వద్దు, వద్దు, నీ కాడ అన్ని పిడుదలు వచ్చేసాయి. జాగ్రత్తగా చూడాలి కానీ ఉంటానే ఉంటాయి. దాని మళ్ళీ ఈడ ఇంకో పెద్ద పిడుతుంది. అప్పటికప్పుడు ఎత్తిపోయి ఎండలో వేసేస్తున్నాను అనమాట. అందువల్ల ఎన్ని ఉంటాయి అనేది తెలియట్లేదు, చూపించలేను అనమాట మీకు. ఇదిగోండి వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. maggi ఎందుకు ఇన్ని పేవేసుకున్నావు? ఎక్కడికి వెళ్ళావు నువ్వు? బర్రెల దగ్గరికి వెళ్ళావు కదా? బర్రెల దగ్గరికి వెళ్ళావు కదా? ఇదంతా ఉంటాయి అన్నమాట. ఒక ఫోర్ డేస్ నుంచి ఇలాగే ఉందన్నమాట. డైలీ ఉంటానే ఉన్నాయి, కింద కూడా పారాడుతున్నాయి. సో కంపల్సరీ ముందు తేడా తేవాలి అని మా ఆయన అంటానే ఉన్నాడు. ఈ రోజు కుదిరింది అనమాట. ఇది కొన్ని వస్తానే ఉన్నాయి. దాన్ని ఇట్లా ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లాగే ఉంటున్నాయి, చాలా వరకు ఉంటున్నాయి. మొత్తం చూపించలేం కదా, అందులో maggi కుదురుగానే ఉండదు. maggi కామ్గుండు maggi బొచ్చుతో కూడా వచ్చేస్తుంది అనమాట. ఆడుతుంది ఒడ్లు అన్నీ ఎక్కించుకుంది. స్నానం చేయించినప్పుడు దూను కూడా దువ్వాను అనమాట, అయినా రాలేదు, దువ్వితే రాలేదు. గీరుకుంటా ఉంటే ఇంకా ఏంది గీరుకుంటుందని చెప్పి చూస్తే ఇంకా పిడుదలు ఉన్నాయి. maggi కదిలీకరా, చిన్నపిల్లకాయలు కదిలిస్తుంది కదిలిస్తున్నావు maggi. ఇదిగోండి maggi కొండ వచ్చిందా, వెళ్ళిపోతా ఉన్నాయి అనమాట. ఎంత స్పీడ్గా ఉన్నాయి బాబా. వస్తాను. అదే మా ఆయన ఇప్పుడు తెచ్చాడు కదా, ఇంకా బోన్ అయితే వేసాను అనమాట, మిల్క్ బోను. కొన్ని బోన్లు అయితే తెచ్చాడు అనమాట. ఈ బోన్లు వచ్చి కాస్ట్ వచ్చి ఎంత పడ్డాయంటే కాల్షియం మిల్క్ బోన్ అంట ఫర్ పెట్స్. కాస్ట్ వచ్చేసి ఈ బాక్స్ మొత్తము ఫోర్ సెవెంటీ పడింది. షేప్ కూడా చూడండి, అచ్చం బోన్ షేప్ అనమాట బాక్సు. ఒకటేసాము, మా ఆయన ఏం చెప్పాడు, సాయంత్రం దాకా అదే నవ్వుకుంటా ఉంటుంది కొంచెం కొంచెం అని చెప్పి అన్నాడు. బట్ వన్ మినిట్ కూడా కాలేదు వేసి, అప్పుడే తినేసింది.
ఏడ అదిగో ఇంకా ఉంది.
ఇంకా ఉందా? ఆ కొంచెమే కదా, సగం ముక్కలు భాగం తినేసింది, ఇంకా కాలు భాగమే తగిలేనా తిందేమో అనుకున్నాము, బట్ తినేసింది అనమాట.
అదిగో దాని పని అయిపోయింది.
ఇది వచ్చి డాగ్ షాంపూ. ఈ డాగ్ షాంపూ వచ్చి త్రీ ఫిఫ్టీ అనమాట. మామూలుగా చిక్ షాంపూ వాడతాం కదా, చాలా మంది కామెంట్ చేశారు అలాంటి షాంపూలు వాడకూడదు, డాగ్స్కి డాగ్ షాంపూ వాడాలని. సో ఇది కూడా తెచ్చాము. ఇందాక చెప్పినట్టు దీనికి పిరుదులు ఉన్నాయి కదా, ఆ పిరుదులకు ముందు కూడా తెచ్చాడు. ఇదే కాస్ట్ ఎక్కువ. అసలు చూడండి ఎంత చిన్నదో, చిన్న డబ్బా.
ఎంత చిన్నదిగా ఉందో. ఇది వచ్చి ఫోర్ హండ్రెడ్. ఏంది ఒకేసారి కంట అబ్బాయి, ఒకేసారి కంట, ఒకేసారికి ఇట్లా స్నానం చేపించి ఇలా పోసేయాలంట.
ఉమ్.
అప్పుడు టెన్ మినిట్స్ ఎండలో కట్టేస్తే అప్పుడు పోతాయి అని చెప్పి అన్నారంట. maggiకి ఎప్పుడు ఇంత కాస్ట్ పెట్టలేదు, మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్ అయితే అయింది. మామూలుగా చికెను అవే అనమాట దానికి పెట్టేది మేము. ఈసారి అయితే ఇది తెచ్చాము. తిన్నావా? వద్దు ఇదే వద్దు నన్ను maggi, maggi వద్దు నీకు maggi. క్లోజ్ చేసేసి రోజుకు ఒకటి లెక్కన వేసేద్దాము.
రోజు వేయాలి ఎప్పుడన్నా ఒకసారి.
ఈ షాంతో స్నానం చేపించేసి అలాగే దీన్ని పోసేస్తాము. ఫస్ట్ అది చేసేయాలి దీనికి, అప్పుడైతే పిడుదలు పోతాయి కదా. పిడుదల వల్ల పాపం చాలా డల్ అయిపోయింది బంగారు తల్లి. ఏం బంగారు తల్లి? అవునా అవునా?